నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట యాభై నాలుగు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఈర్ష్య వల్ల ఇప్పటి వరకు ఎవరూ ఏమీ పొందలేదు. ఈర్ష్య పడని వారు ఇంతవరకు పోగొట్టుకున్నది కూడా ఏమీ లేదు. ఈర్ష్యతో ఇప్పటి వరకు ఎవరు ఏమి పుణ్యఫలములు పుడమిపై పొందలేదు. ఈర్ష్య లేనట్టి మానవులింతవరకు ఇలను కోల్పోయినది కూడా ఏమి లేదు. ఇలను కోల్పోయినది కూడా ఏమీ లేదు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.